Friends, hi hi hi. మొత్తానికైతే సూర్యుడు అయితే నా ఫేస్కి కొడుతున్నాడు, మీకు కూడా కనిపిస్తున్నాడా? మా గల్లీలోకి చెత్త బండి వచ్చింది, చూడండి చూడండి. ఇవాళ వెదర్ ఎలా ఉందంటే కొంచెం కూల్ కూల్గా ఉంది, కొంచెం ఎండ కొడుతుంది. ఇక మొత్తానికైతే వెదర్ అయితే చాలా ఉంది. ఈ చెత్త బండిని ఏం చూపిస్తాం కానీ ఇక మా వాళ్ళు అయితే స్కూల్కి వెళ్తే వెళ్ళిపోయారు. మొత్తానికైతే ఇప్పుడు చాలామంది తొమ్మిది అవుతుంది, తొమ్మిది గంటలకు కూడా తీసుకుపోతున్నారు పిల్లలు. పిల్లలందరూ మీ నిదానంగా వస్తారు. మొత్తానికైతే మా హౌస్ మీకు చూపిస్తాము. కాకపోతే ఓల్డ్ హౌస్ ఉండొచ్చు, కాకపోతే మంచిగానే ఉంటుంది, అంత షెండాలమే ఉండదు. ఇక కూర్చుండు అయ్యా ఫోన్ పట్టుకుని. ఏం చేస్తున్నావు?
నేనా ఏం చేస్తలే, బట్టలు మాత్రం
ఏం చేస్తున్నావు?
బట్టలు మాత్రం
అయ్యా నీకెవరు మడత పెట్టమంటారు? నేను మడత పెడతా, జరుగు, మడత పెట్టకు. ఏం చేస్తున్నావే? అమ్మా లవర్తో చాట్.
పిల్లలు ఏముందని చూస్తున్నా.
నేను పెళ్ళం ఉండంగా మంది పిల్లలని చూడు. అగో
నువ్వు చెప్పిన మాట వింటలే అని చాటింగ్ చేస్తున్నా.
ఎవరితో చాట్ చేస్తున్నావు? చూసారా ఫ్రెండ్స్, నేను ఇంత అందగత్తి పెట్టుకొని మా ఆయన చూసారా వేరే లవర్తో చాట్ చేస్తున్నారు.
అమ్మాయితో
ఇది న్యాయమేనా ధర్మమేనా? నీ గురించి డాడీ మమ్మీ అత్తమ్మ మామ అందరు చూడండి, నేను చేసే నీ మీ నీ కొడుకు చేసే లెక్కలు చూడండి, డాడీ నీ అల్లుడు చేసే లెక్కలు చూడండి.
పెట్టేస్తావా
ఏంది నేను వీడియో తీస్తలేను,
ఫోన్ పెట్టే, ఎందుకు చెప్తున్నా అందరికీ?
నేను వీడియో తీస్తలేను, ఎందుకంత కోపం వస్తుంది? అయ్యమ్మో
సార్ కానీ నన్ను మడత పెట్టేది, నేను నా ఇష్టం వచ్చింది చేసుకుంటా,
ఏంది మూసుకొని ఆడ బట్టలు మడత పెట్టు.
నా ఇష్టం
ఏం చేస్తున్నావు? నీకు ఇంట్లో పని చేసి అన్నీ వేసి ఇన్ని వేసి
అంతే. నేను ఫోన్ చూడనీకనే ఉన్నావు.
ఏం చాట్ చేస్తున్నావు? చూసింది చాలు,
నీకు ఎట్లా అవుతుంది?
ఎట్లయితే లేదు గులుగుల పెడుతుంది. కొడతావా?
ఈ నా ఫోన్ నాకు ఇది ఇది నేను మడత పెట్టాలా?
ఇయ్యను నేను.
నువ్వు అర్థం కాదు.
ఇగో నీ షర్ట్ నీ షర్ట్ పాయింట్ కాడికి నువ్వు మడత పెట్టుకో, నా బట్టల కాడికి నేను మడత పెడతా.
నేను పెట్టాను, నాకు రాదు.
నీ నీ షర్ట్ పాయింట్ కాడికి నువ్వు మడత పెట్టు.
ఇది ఎక్కడిది? ఎక్కడిది? ఇది ఎక్కడిది?
అది నాదే, అది నాదే, నువ్వు కొనిస్తేనే అది అవుతుందా?
నేను కొనియలేనే.
అది నాది జాకెట్, అది జాకెట్ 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 గోల్డ్. ఏం చూస్తున్నావు అంతగానము?
లవర్ చాటింగ్ చేస్తుంది, నేను చూస్తున్నా.
ఏంది
ఏంలే, తిన్నావా అని అడుగుతున్నా.
అవును.
అయ్యో రామా నాకు.
హలో ఫ్రెండ్స్, హాయ్. మొత్తానికైతే ఇది నా కిచెన్, సూపర్ కిచెన్ అండి. ఎందుకంటే నేను పొద్దుగాల మా పిల్లలు పొద్దున ఐదు గంటలకు లేస్తా కానీ ఇంట్లో పని ఒడవదు నాకు. అదేంటో అండి, మొత్తం నా తొమ్మిది గంటల వరకు మొత్తం కంప్లీట్ చేసుకొని కూర్చుందాం అని అనుకుంటా, కానీ యాక్చువల్గా నా పనే ఒడవదు. ఇద్దరు పిల్లలు ఉన్న దగ్గర, హస్బెండ్ ఉన్న దగ్గర ఏడు ఏడు దాడినే ఉంది. చూడండి, పొద్దుగాల అయితే మా వాళ్ళకైతే బనానా జ్యూస్ అయితే చేశాను. ఆ మిక్సీ ఇవన్నీ క్లీన్ చేయాలి. మొత్తానికైతే నేను ఇవాళ అయితే ముద్దపప్పు అండ్ ములక్కాయ చేశాను. పప్పు పప్పు చూడండి చాలా ఎంత అద్భుతంగా ఉందో, తిన్న కొద్దికి తినబుద్ధి అవుతుంది. మొత్తము పప్పు అయితే నేను యాక్చువల్గా ములక్కాయలు వేసి బాగా వండమన్నారు. అంటే వండమన్నారు అంటే వండమన్నారు అని కాదు, మా మమ్మీని అడిగితే ములక్కాయ పప్పు తింటే చాలా ఆరోగ్యానికి మంచిది అది ఇది అని అన్నారు. ఇంకొకటి నేను చెప్పాను కదా బనానా జ్యూస్ అని, ఇగో నేను బనానా జ్యూస్ చేశాను. ఇంకా ఇక అంటే అందరు తాగిరు, ఇక నేను మా హస్బెండ్ తాగాలి, ఇద్దరం తాగాలి. ఇక మొత్తానికైతే బనానా జ్యూస్ అయితే నేను ఇలా చేశాను. ఇంకొకటి నా కిచెన్ అందాలు చూడండి, ఎంతకైనా కిచెన్ కిచెన్ అంటారు చూడండి. ఇవి పాలు. పొద్దుగాల పూటనేమో ఇట్లుంటుందండి మా ఇల్లు. ఇదేమో మామిడికాయ తొక్కు. ఇక మొత్తాన్ని టోటలీ అవుట్ఫుట్ మొత్తం ఇక నా my kitchen అందాలు ఎలా ఉన్నాయి హాట్ మరి చెప్పండి. బాసల జాగాల బాసలు ఉన్నాయి, బోలు జాగాల బోలు ఉన్నాయి. ఇవన్నీ సర్దాలి, ఇవన్నీ సెట్ చేయాలి. ఇగో ఇక్కడ మొత్తం నీట్గా అన్నీ చేయాలి. ఫ్రిడ్జ్లో ఏమున్నాయి ఏం లేవా, ఇవన్నీ పిచ్చి పిచ్చి సామాన్లు ఏమేమి ఉన్నాయి అన్నీ తీసేసేయాలి. ఫ్రిడ్జ్లో వాటర్ ఎంత కారుతుంది ఏంది అన్నీ అన్నీ చూసుకోవాలి. అన్నీ టూ లిమిట్గా చూడాలి, అన్నీ నీట్గా పెట్టుకుంటేనే కదా తెలిసేది. మొత్తానికి అయితే బీట్రూట్ బీట్రూట్ కూడా ఉంది, బీట్రూట్ కూడా గీకాలి. రేపు మావాడు దోశలకి బీట్రూట్ దోశ కావాలి మమ్మీ అన్నాడు. ఇక బీట్రూట్ కూడా నేను యాక్చువల్గా బీట్రూట్స్ అవన్నీ ఇలా కవర్లో కట్టి పెట్టుకుంటాను. అలా కవర్లో కట్టి పెట్టుకుంటేనే మనకి క అంటే తొందరగా ఖరాబ్ కాదు. మా ఫ్రిడ్జ్ మీద అందం ఒక్కరోజుకే. ఇది నా మినీ బ్యాంక్ అకౌంట్, అంటే నేను ఏదైనా డబ్బులు అయినది కానీ ఇలా సేవ్ చేసుకుంటా. ఇది నా గల్లబురిగి. మొత్తానికైతే మా హౌస్ ఇలా ఉంది. ఈ హౌస్ను మొత్తం నేను ఇప్పుడు డిస్ప్లైన్గా మొత్తం క్లీన్ చేశారు చెయ్యాలి. చూశారు కదా మొత్తం మా హౌస్ ఎలా ఉందో. అందాలు ఈ లోక. ఏం చేస్తున్నావు? ఫోన్ ముట్టకు. ఓయ్ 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 బ్రేక్ చేయి. చూసింది చాలబ్బా, ఫోన్ ఎక్కువ చూడకబ్బా, ఐస్ కనెక్ట్ అవుతుంది.
ఇక మొత్తానికైతే మా హాలు మా హాల్ అండి ఇది. మా హాల్లో మేము ఏ అంటే మా మాకు తెలిసిన వాళ్ళు ఏడుగుర్రాల ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది, ఇంట్లో మంచిది అని అన్నందుకు నేను ఇది పెట్టాను. ఇక మా ఇంట్లో అయితే మొత్తానికైతే ఈ హాలు. ఇక మా వారైతే చూడండి ఎలా కూర్చున్నాడు. ఏమండి
ఆ,
చూసింది చాలు. ఇక మొత్తానికి మీకు స్కూల్ చూపిస్తాను నేను. గోల్డ్ ప్రేయర్ అవుతుంది, ప్రేయర్ అవుతుంది, ప్రేయర్ అవుతుంది. చూడండి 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 చూడండి, ఎక్స్ప్లెయిన్గా ఎలా చేస్తాను చూసుర్రా, ప్రేయర్ అవుతుంది. చూసారా, స్కూల్ ప్రేయర్ అవుతుంది. ఇక ఆమె అయితే వచ్చేటామె అయితే మా వదినే. అగో చెత్తబండి ఆయన అయితే ఆరెన్ కొడుతున్నాడు. ఎంతమంది ఉన్నారో చెత్తబండి తీసుకోని వాళ్ళు అయితే. వీడియో తీస్తలేను, స్నాప్చాట్లో పెడుతున్నా. ఇక ఇది మొత్తం మా గల్లీ అవుట్ఫుట్. అవుట్ఫుట్ ఎట్లుంది చెప్పండి. అందరు స్కూల్ పోయేటోళ్ళు స్కూల్కి పోతుర్రు అందరు. మా సైడ్ అయితే చాలా మంచిగా ఉంటుందండి. ఇంకోటి వెదర్ కూడా చాలా బాగుంటుంది. మేము ఉండేది ఇంకా మెయిన్ రోడ్ మీద కాబట్టి ఓ వెదర్ చాలా బాగుంటుంది. నీకు మీ అందరికీ ఇంకా అమ్మ అయ్యో మా మమ్మీ వాళ్ళ ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నా. ఇగో అది మా మమ్మీ వాళ్ళ ఇల్లు, ఆ డ్రమ్ పక్కన ఉన్న ఇల్లు. గన్నీ ఒక్కసారి ఇక్కడ రా, ఒక్కసారి వచ్చిపో మెరుపు తీగ గన్నీ. చూశారు కదా, అది మా అమ్మగారి ఇల్లు, ఇది మా అత్తగారి ఇల్లు. వీళ్ళ అత్తగారి ఇల్లుని డే డోర్ క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఇది మా అత్తగారి ఇల్లు, ఇది this is my అత్తగారి ఇల్లు. This is అటు సైడ్ ఉన్నదేమో, ఆ కొనాలో ఉన్నదేమో అమ్మగారి ఇల్లు. చూసారా ఎంత డిస్టెన్స్. మా అమ్మగారి ఇంటికి వెళ్ళాలంటే ఒక బస్ ఒక బస్ ఎక్కాలి, రెండు ట్రైన్లు ఎక్కాలి, అట్లయితేనే మా అమ్మగారి ఇంటికి వెళ్తాము. మొత్తానికైతే మా హస్బెండ్ అయితే ఫోన్లో చూస్తుడు అయితే బంద్ చేయలేస్తలేడు. ఎందుకు అంతగానో చూస్తున్నావు?
ఒకటి
ఏం చూస్తున్నావు?
చెప్తా, బంద్ చేయి, బంద్ చేయి.
ఏ నేను వీడియో తీస్తలేను, ఏమైంది చెప్పు. ఇదైతే నేను, ఇది నేనే, ఇది నేనే. మొత్తానికైతే అద్దంలో అయితే అసలే తుడవను, మొత్తాన్ని గబ్బు గబ్బు చేసి పెట్టాను. ఇక మొత్తానికైతే పని చేసుకోవాలి. మా వారు చూడండి నన్నే చూస్తుండు, సుప్పులతో సంపేయకు సంపేయకు అన్నట్టు చూస్తున్నాడు. ఈ ఫోన్ బాగుందా? ఈ ఫోన్ యాక్చువల్గా మా తమ్ముంది, వాడి కొత్త ఫోన్ నేను గుంజుకొని నేను తీస్తున్నాను. గోల్డ్ స్టార్ నా గుండెలోన వారు, నువ్వు లేని లైఫ్ ఫుల్ రోరు. హాయ్ చెప్పవా?
ఆ,
మంచిగా చెప్పాలి హాయ్ అని. మా ఫ్రెండ్స్ అందరూ ఎంత మంచిగా <laughs> భలే ఉన్నావు, అచ్చం నైంటీ ఎంఎల్ లాగా.
హాయ్.